Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి పదహైదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకైతే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. ఇంకా నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు అంటే టాప్ రేట్ పోయింది ఐదు వందల వరకు అయితే. ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇవాళ కలికిరి మార్కెట్ టమాటా స్టాక్ గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేస్తారంటే వెంటనే నోటిఫికేషన్ అయితే అందుతుంది. అలాగే హైపర్ ఉంటుంది, హైపర్ కూడా.